ఆయనకున్న నేచరు ఏంటో అది ఎవరికైనా సైకాలజిస్టులు చూపించాలి. అమ్మడు కుమ్ముడు సాంగ్లో నేను లుంగితో ఉన్నదానికి ఆయన చాలా కామెంట్స్, అంటే ఆయన ఏమని సంబంధించుకోవచ్చు, నేను పొగిడాను, అది చూసి జేమ్స్ క్యామరూన్ లాంటి వాళ్ళు లేకపోతే అవతార్ సినిమా తీసినటువంటి గొప్ప వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి, అబ్బా తెలుగు ఇండస్ట్రీ ఇంత గొప్పదా, ఇంత గొప్ప స్టిల్స్ ఉంటాయా అని ఆశ్చర్యపోతారు అంటారు. అది పొగడతా లేకపోతే ఎట్టకారమా?
గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది. వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత? చిటికిని వేలి మీద వెంట్రుకంత. పీకావతల పారేస్తా.
ఏంట్రా నీ ధైర్యం?
నేనేరా నా ధైర్యం. ఎంత కాలితే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఏడ్చే రోజు వస్తుందని.